ఆ రోడ్ చూస్తేనే భయం వేస్తుంది. ఎండ ఏమో నెత్తినుంది, కరెక్ట్గా నెత్తినుంది ఎండ. మా వాళ్ళేమో నడిచేస్తున్నారు.
నన్ను వదిలేసి మా వాళ్ళు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయారు. అస్సలు ఈ silence నాకు చాలా భయంకరంగా ఉంది. ఎవరో వెనకాల సౌండ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అసలు పిల్లల్ని ఎందుకు తీసుకొని వచ్చానా అనిపిస్తుంది. తప్పు చేశా నేను తీసుకొని వచ్చి. అండ్ అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు? ఈ సమ్మర్ హాలిడేస్కి ట్రెక్కింగ్ ప్లేస్కి మామండూరు వెళ్దాం అనుకుంటున్నాను. ప్రీవియస్ ఇయర్ వచ్చి పులిగుండ అనే ట్రెక్కింగ్ ప్లేస్కి వెళ్ళామన్నమాట. అది చాలా పెద్ద కొండలు అనమాట. నేను వీడియో అయితే తీయలేదు, ఫొటోస్ ఉంటే కంపల్సరీగా పెడతాను చూడండి. మామండూరు అనేది నేను నేమ్ వినడమే కానీ నేను ఎప్పుడు డైరెక్ట్గా వెళ్ళలేదు. ఇదే నాకు కూడా ఫస్ట్ టైం అనమాట. సో అక్కడ వాటర్ ఉంటుందని చెప్పారు. సో వాటర్కి తగ్గట్టు మేము స్విమ్మింగ్కి కావాల్సిన వస్తువులు నిన్నే వెళ్ళి డిమార్ట్కి వెళ్ళి స్నాక్స్ అన్నీ తెచ్చుకున్నాం అనమాట. మా వాళ్ళు అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారనమాట. స్విమ్మింగ్కి డ్రెస్ కూడా తెచ్చుకున్నారు. అక్కడికి వెళ్ళి పైప్ దొరకకపోతే కష్టం అని చెప్పి పార్టీ పైప్ పంప్ ఉంటే దాంతో కొట్టారనమాట. అసలు కుదరలేదు. సో ఆ పైప్తో కొట్టుకున్నారనమాట. సో వాటర్ ఉందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అటు ఉందో లేదో అని మాకు తెలియదు అనమాట. వెళ్ళేదాకా తెలీదు, టెన్షన్గానే ఉంది నాకు కూడా. అన్నీ ఒక ఎత్తు అయితే మా సంహితాన్ని తీసుకొని పోవడం ఫస్ట్ టైం అనమాట. సో బ్రేక్ఫాస్ట్కి దోశ తినేసాము, ఇవన్నీ తీసుకొని వెళ్తున్నాం అనమాట. మోస్ట్ ఇంపార్టెంట్ సన్ స్క్రీన్ అనమాట. వాడే ప్రోడక్ట్ వచ్చి మమా ఎర్త్. ఇది ఒకటి, ఇది స్ప్రే లాగా అనమాట. ఇది స్ప్రే చేసుకొని వెళ్ళిపోవచ్చు, పిల్లలు పెద్దలు ఇద్దరు స్ప్రే చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మనకి మరీ ఎండ అంత ఎఫెక్ట్ అనిపించదు. నేను కొలాబరేషన్ కాదండి, డబ్బులు పెట్టి కొనుక్కున్నా నేను. మా వాడైతే ఎంత ఎగ్జైటెడ్గా ఉందో అస్సలు వదలట్లేదు ఆ ట్యూబ్ని. అసలు వాటర్లో స్విమ్ చేద్దామని డిసైడ్ అయిపోయినారు అందరూ. అక్కడ ఎలా ఉంటుందో నాకు తెలీదు. నేను పెరుగు, సాల్ట్, కొంచెం షుగరు, నిమ్మకాయ వేసుకొని ఇది ప్రిపేర్ చేసుకున్నాను. వాటర్ తర్వాత యాడ్ చేద్దాం అనుకొని వాటర్ యాడ్ చేయలేదు. ఇప్పుడు నేను ఇది ప్రీవియస్ డేనే ప్రిపేర్ చేసుకున్నాను. లెమన్, షుగర్ యాడ్ చేసి ఐస్ క్యూబ్స్గా పెట్టుకున్నాను అనమాట. సో ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను, ఎందుకన్నా మంచిదని. వాటర్ దీంట్లో కూడా యాడ్. మేము స్టార్ట్ అయ్యి రీచ్ అయిపోయాము. నాకు మా చెల్లికి మాత్రమే టికెట్ తీసుకున్నారు, మహికి నానికి తీసుకోలేదు టికెట్. పార్కింగ్ కార్లో వచ్చాం కాబట్టి కార్ పార్కింగ్ 20 రూపీస్ తీసుకున్నారు. ఫైనల్లీ మా గురువు గారు వినాయకుడిని మొక్కొని ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. కరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవాలి సాయంత్రానికంతా. ట్రెక్కింగ్కి కానీ అడ్వెంచరస్ కానీ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. రూమ్స్కి తగ్గట్టు రేట్ అనమాట. మా వాళ్ళు చూడండి ఎంత హుషారుగా పరిగెత్తున్నారు. మా మహిగారు చెప్పిన మాటలు విన్నారా? ఇది గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మాట్లాడదాము. వాటర్ ఉంటుందో లేదో అనేసి మేము ఆల్రెడీ వాటర్ తెచ్చుకున్నాము. బట్ షాప్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసాము. వాటర్ షాప్స్ అయితే లేదు. ఒకవేళ మీరు కానీ వెళ్ళేటట్టుగా ఉంటే కంపల్సరీగా వాటర్స్ తీసుకొని పోండి. చాలా దట్టమైన అడవిలాగా ఉంది కదా, కానీ బాగా నీట్గా అయితే బాగా పెట్టారండి. చాలా బాగుందన్నమాట. కోతులు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి. ఈవెన్ దో ప్లేస్ మాత్రం చాలా నీట్గా పెట్టారు.
అసలు ఇది ఎక్కొచ్చే లోపల ఆయాసం వచ్చేస్తుంది.
వాడిది ఎందుకు తెచ్చాడో అర్థం కాదా. పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఉంది. చూపించా. పదరా. ఆ రోడ్ చూస్తేనే భయం వేస్తుంది, ఆ రోడ్ చూస్తేనే భయం వేస్తుంది. ఎండేమో నెత్తినుంది, కరెక్ట్గా నెత్తినుంది ఎండ. మా వాళ్ళేమో నడిచేస్తున్నారు. కాలికి పెట్టుకున్నాను కాబట్టి కొంచెం బెటర్ అనిపిస్తుంది నాకు. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు.
సైకిల్స్ ఇచ్చింటే బాగుండేది.
అవును, ఫోన్ కూడా హార్ట్కి ఇదైపోతుంది. ఎవ్వరు లేరు చుట్టుపక్కల, మేము మాత్రమే ఉన్నాము. సో వాటర్ కావాలంట.
కొంచెం దూరం నడిచి వచ్చాక నేను చూపిస్తున్నాను చూడండి, ఈ ప్లేస్లో కొంచెం వాటర్ ఉండాలా. చాలా యూట్యూబ్లో ఫస్ట్ చూపించేది ఇక్కడే అనమాట. ఫస్ట్ లెవెల్ వాటర్, ఇక్కడ కొంచెం వాటర్ ఫ్లో ఉంటుందన్నమాట. సో చాలా డీప్గా ఉంది, అందుకే మనం నడిచి వచ్చామంటే ఇది కొంచెం కిందకు ఉంటుంది. వాటర్ ఫ్లో అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు ఈ ఎండాకాలం డ్రై అయిపోయినట్టుంది. మేము చాలా దూరం వచ్చేసామన్నమాట. బట్ వెనకాల తిరిగి చూస్తే కూడా చాలా దూరం అనిపిస్తుంది. ఇప్పుడు ఏమన్నా వచ్చినా కూడా పరిగెత్తడానికి లేదు, దానికి మేము ఆహారం అవ్వాల్సిందే. ఇది చాలా దట్టంగా ఉంది కదండి. బ్యాంబో స్టిక్స్ ఉన్నాయి చుట్టుపక్కల, ఇటు సైడ్ అటు సైడ్ బ్యాంబో స్టిక్స్ ఉన్నాయి. వే అయితే కరెక్ట్గానే ఉంది. సో మేము కరెక్ట్గానే వెళ్తున్నాం అనుకుంటున్నాము. అసలైతే మనుషులు లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం కొంచెం టెన్షన్గా ఉంది, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం వెనకాలకి అనేసి కొంచెం ముందర ఒక అడుగేసి వెళ్తున్నాం అనమాట.
ఇంత దూరం నడవాలా? బాయ్ రాణి. ఉండు ఉండు ఉండు. Nani, don't drink water. So much of water you drinking all day.
అసలు చూసారా ఎంట్రీ ఎలా భయంకరంగా ఉంది. నాకైతే హర్రర్ మూవీకి వెళ్తున్నట్టుందనమాట. నేను ఏదైనా వాటర్ పార్క్ కానీ ఏదైనా ఎక్కడికైనా వెళ్తే ఫస్ట్ ఆడ హర్రర్ ఏమన్నా ఉండిందనుకో అడ్వెంచరస్ అస్సలు వెళ్ళను అనమాట. అది జాతరలో అయినా సరే హర్రర్ దానికి అస్సలు వెళ్ళను. నాకు ఇది చూస్తా అంటే హర్రర్ మూవీనే గుర్తొస్తుంది అనమాట. వాడికి కాళ్ళు నొప్పేమో అని ఎత్తుకుంటానంట, అంటే వాడు వద్దు నన్ను నడుస్తానని చెప్పి ఏడుస్తున్నాడు అనమాట.
ఇజ్జు వస్తుందిలే వెనకాల. ఎంత వాడు బలవాళ్ళు వాడు.
silence చూసారా, అసలు చాలా భయంకరంగా ఉంది. ఈ టైంలో ఎవరైనా అరిచినా కానీ నాకు చాలా టెన్షన్గా ఉంది. ఏదో వాయిస్ వెనకాల మన వెనకాలే ఏదో వస్తున్నట్టు ఫీలింగ్ అయితే ఉంటుంది.
మహిత వాయిస్ విన్నారు కదా, ఇది ఫస్ట్ లెవెల్ అనమాట.
ఎవరో వస్తున్నారా? అమ్మో, ఎవరో ఇన్ని తర్వాత కొంచెం తర్వాత ఆడగర్ల్స్ కనిపిస్తున్నారు. అమ్మా, ఎవరో వస్తున్నారు. మేబీ ఇక్కడ ఉండే వాళ్ళే అనుకుంటా కదా.
వాళ్ళు ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు వస్తున్నారనమాట. సో వాళ్ళు ఇక్కడ కొంచెం ముందరికి వెళ్తే వాటర్ ఉందన్నారు. కొంచెం కొంచెం అనేసి మమ్మల్ని అక్కడ
ఎవరో ఇద్దరు మనుషులు.
వచ్చేస్తుంది మళ్ళీ కదా.
ఉందా అమ్మా? ఏమోరా, లెఫ్ట్ సైడ్ వెళ్తే ఉందని చెప్పారు. కొన్ని వాటర్ ఉందంట. ఏంటో హర్రర్ మూవీస్కి వెళ్తున్నట్టుంది ఇక్కడ. కానీ ఒక మంచి షార్ట్ ఫిల్మ్ ఎవరైనా తీసారంటే సూపర్గా ఉంటుంది. So thank you so much వచ్చిన దానికి. సపోర్ట్గా మా కోసం రండి. సో ఎంత కష్టపడి వచ్చిన దానికి వాటర్ బాగుడు. మా వాడు చూడండి
అక్క నాని ఆడా?
వస్తున్నాడు.
నాని కమ్ ఫ్రెండ్.
వెళ్తూనే ఉన్నాం.
ఆరా నువ్వు ఒలుబురు మనిషి నువ్వు. ఇది చూస్తుండ్రా, కమ్ ఫాస్ట్ కమ్ ఫాస్ట్.
దీనిపైన సరే అంటే మనం ఇటు సైడ్ వెళ్ళాలా ఇటు సైడ్ వెళ్ళాలా కన్ఫ్యూజన్ అవుతుంది. టెన్షన్ పడకండి, ఇటు సైడ్ వెళ్ళాలా. ఇటే వచ్చాం మనము. సో మన వాళ్ళు ఇంకా వెళ్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు.
మా చిన్నోడు హైడ్ అండ్ సీక్ ఆడానమాట. ఒకసారి తలుచుకోండి నా పరిస్థితి, చచ్చిపోయినా ఆ నిమిషంలో. కనిపించాడు అనుకోండి భయపెట్టించేస్తాడు అని నన్ను ఒకసారిగా.
వాటర్లే. అయ్యో మెల్లిగా రే. ఇప్పుడు ఎట్ట వెళ్ళాలా?
అంతే అదే అంట. వాళ్ళు అట్ట లెఫ్ట్ పోతే ఉందన్నాడు.
అక్కడ ఇద్దరు పిల్లలు ముందరికి వాటర్ ఉంటుంది అని చెప్పారు కదా, ఇదే ఆ వాటర్. సో సమ్మర్ సీజన్ కాబట్టి అంత చిన్న వాటర్లో ఉందన్నమాట. సో రైనీ సీజన్ కానీ ఉంటే ఇది ఫుల్ వాటర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో మాకు
నాకు తెలుసు, ఒకరు ఎవరైనా త్రూగా చెప్తారు.
ఉంటారు చెప్పులు ఇప్పే పడతావు.
ఎందుకు ఇంకా ఎట్లా స్విమ్మింగ్ చేయాలి? టైం వేస్ట్, టైం
ఫిషెస్ చూడరా.
ఏదో
వేస్ట్.
Silence కూడా ఒక్కొక్కసారి భయంకరంగా ఉంటుంది. పాపం వీళ్ళ ఆశ నిరాశ అయింది. అస్సలు వాటర్ లేదు, ఎండాకాలంలో వాటర్ అనేది లేదు.
యాక్చువల్గా గంగమ్మ జాతర చాటింపప్పటి నుంచి వర్షం పడతానిందనమాట తిరుపతిలో. సో నేను ఎక్స్పెక్ట్ చేశాను వాటర్ కొంచెన్నా ఉంటుందని, అస్సలు అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ ఇది. కాలైతే కాలిపోతుంది, అది వేరే విషయము. నా కాలు ఎందుకో బీట్రూట్ కలర్లో వచ్చేసింది అనిపించింది, చాలా టెన్షన్ అయినాను. దాని తర్వాత వాటర్ పోసుకొని కూల్ చేసుకున్నాను అనమాట, అది చూస్తున్నాను. సో కొంచెం ముందరకు వచ్చాము, చెట్టు కింద కూర్చున్నాము. ఇంకొక చిన్న పాండు కనిపించింది అనమాట. ఇంకా బయలుదేరేద్దాం, ఇంటికి రిటర్న్ అయిపోదాం, దీనికోసం వచ్చామా అనేసి ఫీల్ అయ్యామన్నమాట. పిల్లలైతే చాలా డిసప్పాయింట్ అయిపోయారు. అసలు చూసారా చుట్టుపక్కల అయితే ఎవ్వరు లేరు. చాలా ముందరకు వచ్చేసాము పిల్లల్ని తీసుకొని, ఎందుకు వచ్చామా అనిపిస్తుంది నాకైతే. చాలా టెన్షన్గా ఉంది ఇంటికి వెళ్ళేదాకా.
చూడు ఎంత బాగా నడిచినాడు బిడ్డ, ఎంత దూరమైనా.
తాగుదామా?
ఏం తాగుదాం?
వాటర్ పోసుకోవాలి దాంట్లో.
అది లెమన్ జ్యూస్.
లెమన్ జ్యూస్ తాగు.
అమ్మకి ఇచ్చేద్దాం.
అప్పుడు తెచ్చుకున్న లెమన్ జ్యూస్ ఇక్కడ వచ్చి తాగాలనిపించింది.
మనుషులు వస్తున్నారు.
ఆయన అడుగుదామా?
అన్న అక్కడ వాటర్ ఉన్నాయా?
ఉన్నాయనా? పదరా పోదాం, మన కోసమే వచ్చినట్టున్నారు. ఏ మొలకలు ఎత్తినాయి ఆనంద్. ఇటు వెళ్ళమంటారా? సరే, ఇటు వెళ్ళిపోమంటారా? ఇటు వెళ్ళమంటారా? ఉన్నారా ఎవరైనా? సరేనా, thanks.
ఇది గోరింటాకు చెట్టు కదా?
ఏది కాదు, ఇటు వెళ్ళమన్నారు, అటు వెళ్ళొద్దన్నారు. మనం చూసిన వాటర్ అదే. సో ఇటా వెళ్తే మనకు కొంచెం దగ్గర నీడగా ఉంటుంది. పిల్లలు ఇక్కడ ఉన్నారు కదా, సో నీడగా ఉంటుందని ఇటు వెళ్ళమన్నారు. అస్సలు ఒంటరిగా రాకండి, ధైర్యం ఉన్నా రాకండి.
కొంచెం ముందరన్నారు, వెళ్తూనే ఉన్నాం వెళ్తూనే ఉన్నాం. నాకైతే వాటర్ దొరకట్లేదు, కనిపించట్లేదు, అస్సలు కనిపించట్లేదు. టెన్షన్గా కూడా ఉందన్నమాట.
రోడ్ చూడండి, రోడ్ లేదు. రాళ్ళతో వెళ్ళే బదులు ఇది బెటర్. అక్కడంతా రాళ్ళు ఉన్నాయి. సో ఇంకొంచెం వెళ్ళి చూద్దాం, వాటర్ ఉంటే ఓకే, లేకపోతే రిటర్న్ వచ్చేద్దాం. ఈ silence, ఈ సౌండ్. ఇప్పుడు చిన్న బ్యా అన్నా కూడా అందరూ భయపడే రకంగా ఉన్నారు. మా మహి భయపడుతుంది.
చూద్దాము.
నేను 1 week back Manjummel Boys movie చూసాను అనమాట. హాట్స్టార్లో ఉందన్నమాట. ఆ మూవీ చూసిన వైబ్ ఇంకా నాకు అలాగే ఉంది. ఈ సౌండ్స్ నాకు ఇంకా పిచ్చలేస్తుంది అనమాట. అసలు చాలా టెన్షన్గా ఉంది.
కొంచెం ముందరికి వెళ్దాము, వాటర్ లేకపోతే వెనకాలకి వెళ్ళిపోదాము.
కదండ్రా సరే నా కోపిల్ని.